విశ్వ కళ్యాణం అను గ్రంథంలోని ఎనిమిదో అధ్యాయంగా మనస్సు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. శరీరం నిలబెట్టడానికి పంచభూతాలు కారణభూతాలు. పురుషుని యందు నీడ ఉన్నట్లుగా బ్రహ్మయందు ప్రాణతత్వం ఉంటుంది. ఆ ప్రాణమే మానసికమైన ఆలోచన వలన ఏర్పడు కర్మల నిమిత్తంగా ఈ శరీరంలో ప్రవేశిస్తుంది. అస్తమించేటప్పుడు సూర్యకిరణములన్నీ ఏ విధంగా తేజోమండలంలో ఏకమవుతున్నాయో, మరల ఉదయించేటప్పుడు ఏ విధంగా నాలుగు మూలలకు వ్యాపిస్తున్నాయో, అలాగే ఇంద్రియాలన్నీ కూడా సూక్ష్మమైన దివ్యమైన మనస్సునందు లీనమవుతాయి అని ప్రశ్నోపనిషత్తు బోధిస్తుంది. మనసు దర్పణంలోనే మంచి చెడుల చిట్టాను చూసుకో. మనసే చూస్తుంది, ఆ మనసే చూపిస్తుంది. నీవు చేసే ప్రతి పనికి కారణం మనసే, అన్నింటికీ ఆధారము మనసే. జగానికి దూరంగా నీవెంత పరిగెత్తినా మనసుకు దూరంగా పరిగెత్తలేవు. అందుకే మనసే దైవం, మనసే దేవత. మనసు కంటే గొప్పది ఈ లోకంలో మరొకటి లేదు, ఉండబోదు. అసలు మనసంటే ఏంటి? అది ఎక్కడుంది? ఏం చేస్తుంది? మన అంతరంగ ప్రపంచాన్ని నడిపించేది మనసు, శాసించేది మనసు. మనసు అధీనంలో మన శరీరం ఉంది అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. మనిషి పుట్టడంతోనే అతనితో మనిషి పుట్టడంతోనే అతనిలో మమేకమై ఉన్నాయి పదకొండు ఇంద్రియాలు. అవి లేకుంటే మనుగడ సాధించలేడు. ఆ పదకొండులో ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు మరియు మనసు ఉన్నాయి. చెవి, చర్మం, కళ్ళు, నాలుక, ముక్కు అనేవి జ్ఞానేంద్రియాలు. మలద్వారం, మూత్రద్వారం, కాళ్ళు, చేతులు, మాట అనేవి కర్మేంద్రియాలు. ఈ పదింటికి చివరిది మనసు. ఈ పదకొండు ఇంద్రియాలు పదకొండు విధాలుగా మనిషిని కష్టపెడతాయి. ఇంద్రియ నిగ్రహం అనేది మనిషికి బతుకు సమస్య. నిగ్రహాన్ని కోల్పోతే చెవులు చెడు మాటలేనే వింటాయి, చర్మం పనికిరాని స్పర్శను కోరుకుంటుంది, కళ్ళు చూడరాని వాటిని చూస్తాయి, నాలుక అనారోగ్యకరమైన రుచులను కోరుకుంటుంది, ముక్కు దుర్గంధాలను స్వీకరిస్తుంది, మలమూత్ర ద్వారాలు పనిచేయకుండా పోతాయి, కాళ్ళు చేతులు హింసనాచరిస్తాయి, మాట అదుపు తప్పుతుంది. ఇలా పది ఇంద్రియాలు చేసే నష్టం ఒక ఎత్తు. అసలు ఈ పది ఇంద్రియాలను మంచిగాను చెడుగాను మార్చేది మనసు.
మనసు చెప్పినట్లు ఇంద్రియాలు వింటాయి. మనం చేసే ప్రతి కార్యం మనసుపై ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచన ఆనందాన్నిస్తే చెడు ఆలోచన దుఃఖాన్ని కలుగజేస్తుంది. మనసెంత సున్నితమో అంత కఠోరమైనది కూడా. అందుకే ఈ మనసును అధీనపరుచుకునే ప్రయత్నం చెయ్యాలి. మనసును మన వైపు తిప్పుకోవడానికి ఏకైక మార్గం ధ్యానం. ధ్యానం ద్వారా ఇంద్రియాలు కొంతవరకు శాంతపడతాయి. సూర్యుడి నుండి వచ్చే కిరణాలు మన వరకు చేరుతాయి కదా. ఈ కిరణం వెంట దృష్టి సారించినట్లయితే అల్లంత దూరంలో ఉండే సూర్యుణ్ణి చూడగలుగుతాం. అదేవిధంగా మనసు అనే సూర్యుడి నుండి ఆలోచనలనే కిరణాల వెంట మనం మనలోకి ప్రయాణించినట్లయితే ఆ మనసు దాకా వెళ్ళొచ్చు. దీనికి సాధన ఎంతో అవసరం. ఈ మనసే మనల్ని బయటి ప్రపంచపు మాయలో గిరగిరా తిప్పుతుంది. మనిషికి యజమానిలా మనసుంది కాబట్టి ఇంద్రియాలన్నీ మనసు చెప్పినట్లు వింటాయి. అదే మనసు ఆత్మను తెలుసుకోవడానికి సాధనంగా కూడా ఉపయోగపడుతుంది. మనసు అధీనపరుచుకున్నప్పుడే ఆత్మ యొక్క క్రియలు మనకు అర్థమవుతాయి. జ్ఞానం ఆత్మగుణం కానీ మనసుది కాదు. అయినా కూడా ఆ మనసే మనిషి యొక్క శక్తులకు మూలమై ఉన్నది. మనసే సారథిలా కూర్చుండి మనిషిని ఆడిస్తుంది. వాస్తవంగా చూసినట్లయితే మనిషే యజమాని, మనసు కాదు. మనసును ఏకాగ్రం చేసినప్పుడే మనిషి ఫలితాలను పొందగలుగుతాడు. మనలోని అంతరిక శక్తియే మనసు. ఇంద్రియాల ద్వారా, మస్తిష్కం ద్వారా మనసు చూడగలుగుతుంది, వినగలుగుతుంది, రుచి చూడగలుగుతుంది, వాసన పసిగట్టగలుగుతుంది, స్పర్శను తెలుసుకోగలుగుతుంది. మనసే సుఖ దుఃఖాలకు మూల కారణం. పంచతత్వాలతో ఏర్పడిన ఈ శరీరంలో ఆత్మ ఉన్నంత వరకే మనిషి బ్రతికి ఉంటాడు. ఆత్మను తెలుసుకోవాలంటే ముందు మనసును అధీనపరుచుకోవాలి. దీనికి సులభమైన మార్గం ధ్యానం. ఇది సహజ యోగం. జీవితంలో వచ్చే దుఃఖాలకు కారణం చంచలమైన మనసు. కట్టడి చేసిన మనసుతో ధ్యానం ద్వారా ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించొచ్చు, సుఖశాంతులను, ఆనందాన్ని పొందొచ్చు. అందుకే ఆధ్యాత్మిక మార్గంలో నడవాలన్నా, భౌతిక జగత్తులో సుఖంగా ఉండాలన్నా మొదటి మెట్టు మనసుపై విజయం సాధించడం.
ఋషులు, మునులు, ఎందరో మహాత్ములు, వేదాలు, పురాణాలు, శాస్త్రాదులు కూడా మనసుపై పట్టు సాధించడం గురించే వివరించాయి. చెప్పడం సులభమే, కానీ ఆచరించడం ఎంతో కఠినం. ఎందుకంటే ఈ మనసు చిక్కినట్లే చిక్కి ఎక్కడికో పారిపోతుంది. ఒక్క క్షణంలో ఎంతో దూరం వెళ్ళిపోతుంది. పాదరసం చేతిలో ఆగనట్లే మనసు కూడా ఆగదు, చిక్కదు, దొరకదు. అది చిక్కాలంటే ఒక్కటే ఉపాయం, అదే మనసు నుండి వచ్చే ఆలోచనలకు అడ్డుకట్ట వేయడమే. మనసు ఒక గడియారం లాంటిది. దానిలో నడిచే ముళ్ళు చిత్తం. గడియారం చుట్టూ గంటలు, నిమిషాలు, సెకండ్లు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా శరీరంలో ముప్పై ఆరు తత్వాలు చుట్టి ఉన్నాయి. వీటికి ప్రేరణ ఇచ్చేది ఇంద్రియాలు. వీటిని అదుపు చేస్తే ఏ తత్వాలు కదలవు, మెదలవు. ఇంద్రియాలే ఇంజను వలె పనిచేస్తూ తత్వాల ముళ్ళును కదిలించగానే ఈ తత్వం పనిచేయడం మొదలు పెడుతుంది. ఏ తత్వంపై చిత్తం నిలుస్తుందో అదే పనిచేస్తుంది. మంచి చెడులను చేసేది, చూసేది, వినేది, తినేది, ఆస్వాదించేది ఈ ఇంద్రియాలే కనుక వీటిని అదుపు చేస్తే మనసు స్థిరమవుతుంది. అమాయకపు బాల్యంలో మనసు స్థిరంగా ఉంటుంది. పెరిగే కొద్దీ మనసు స్థిరత్వాన్ని కోల్పోతుంది. దానికి కారణం కోరికలు కావచ్చు, స్వార్థం కావచ్చు, ఇంకేవైనా కావచ్చు. అప్పుడే మనసుపై మలినాలు పేరుకుపోతాయి. ఆ మలినాలను తొలగించడానికి సాధనం ధ్యానం. ధ్యానం సాధించాలంటే సద్గురు ద్వారా మనలో కుండలిని శక్తి జాగృతి అయిన తర్వాత ధ్యాన సాధన ఆటంకం లేకుండా సాగుతుంది. సాధనలో సోహం జపం దానంతటదే జరుగుతుంది. గురునానక్ మనసు గురించి ఈ విధంగా వివరించారు. నామ్ జపో ఇమాందారీ సే కామ్ కరో ఔర్ దాన్ కరో. భగవన్నామాన్ని జపించాలి, శ్రద్ధతో నిజాయితీగా పనిచేయాలి, దానం చేయాలి. శరీరం మలినపడినప్పుడు నీటిలో శుభ్రపరిచినట్లు మనసు మలినపడినప్పుడు ఈశ్వరుడి నామజపంతో ప్రేమ ద్వారా మనసును శుభ్రపరచుకోవాలి. మన్ కే హారే హార్ హై, మన్ కే జీతే జీత్ హై, కహే కబీర్ గురు పాయియే మన్ హీ కే ప్రతీత్. మనసును గెలిస్తే విజయం, మనసు ఓడితే ఓటమి. సద్గురును ఆశ్రయించగలిగితే మనసు స్వాధీనంలోకి వస్తుంది అని కబీర్ అంటారు. అతీత్ పే ధ్యాన్ మత్ దో, భవిష్య కే బారే మే మత్ సోచో ఔర్ అప్నే మన్ కో వర్తమాన్ క్షణ్ సే కేంద్రిత్ కరో అని గౌతమ బుద్ధుడు అన్నారు అని గౌతమ బుద్ధుడు చెప్పారు.
నిన్నటి గురించి ఆలోచించకు, రేపటి గురించి ఆలోచించకు, కేవలం ఇప్పుడేం చేయాలో అనే దానిపై మనసును కేంద్రీకరించమన్నారు బుద్ధుడు. మనలో దృఢమైన విశ్వాసం ఉంచినట్లయితే నా సమాధి నీ కోరికలు తీరుస్తుంది. నా శరీరం లేనప్పుడు భక్తుల విశ్వాసం సన్నగిల్లుతుంది. ఏకాకులవుతామనే భయం వారిని బలహీనులను చేస్తుంది. అప్పుడు మనసుతో ప్రార్థించినట్లయితే నా సమాధియే మీకు సమాధానమిస్తుందన్నారు సాయిబాబా. మనసును నియంత్రణలోకి తీసుకురండి, మనసును ప్రసన్నం చేసుకోండి, మనసును పరిశుద్ధం చేసుకోండి, దాన్ని స్వచ్ఛంగా ఉంచండి. ఈశ్వరుడిపై శ్రద్ధ విశ్వాసం ఉంచండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి అంతఃకరణంలో అతడు నివాసమై ఉన్నాడు, అణువణువులో నివాసమై ఉన్నాడు. అందరి మంచిని కోరువాడే ఈశ్వరుడు. मन करारे प्रसन्न सर्व सिद्धीचे कारण, मोक्ष अथवा बंधन सुख समाधान इच्छिते, मने प्रतिमा स्थापिली, मने मना पूजा केली, मने इच्छा पुरविली, मन माऊली सकळाचे. मन गुरु आणि शिष्य करी आपलीची ध्यास, प्रसन्न आप आपणास गती अथवा अधोगती. साधक वाचक पंडित श्रोते वक्ते ऐका मात, नाही नाही आन दैवत तुका म्हणे दुसरे అని తుకారం వచనాలు ఇవి. దాని భావాన్ని గనుక చూసినట్లయితే దుఃఖాలకు మూల కారణం మనసు. మనసును ప్రసన్నం చేసుకోగలిగితే బంధనాలను తెంచుకోవచ్చు, సుఖశాంతులను మోక్షాన్ని పొందొచ్చు. మనసులో ప్రతిమను స్థాపించి మనసులోనే పూజించినట్లయితే ఆ మనసే కోరికలను తీరుస్తుంది. అంతరంగములోనే ఈశ్వరుడున్నాడు కనుక మనిషికి మనసే తల్లి, తండ్రి, గురువు. మనసునే శిష్యుడిగా తలచి సేవకుడిలా తనని తాను అర్పించుకొని కర్తగా కర్మలు చేసినట్లయితే మనసే తనను పరమార్థం వైపు తీసుకెళ్తుంది. అప్పుడే మనిషి సద్గతిని పొందగలుగుతాడు. లేకపోతే మనసే మనల్ని అధోగతి పాలు చేస్తుంది. అందుకే తుకారాం మహారాజ్ అంటారు, సాధకులు, వక్తలు, శ్రోతలు, పండితులు వినండి, మనసును మించిన దైవం లేదు. మనసును ప్రసన్నం చేసుకోగలిగితే దుఃఖాలేవీ దరిచేరవు. మనసును ఆరు మాయ పొరలు కప్పి ఉంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు జన్మతః మనల్ని అంటి పెట్టుకుని ఉంటాయి. వాటిని వదిలించుకోవడం అంత సులభం కాదు. కపటం, రాగం, ద్వేషం ఇత్యాది మాలిన్యాలను ఒక్కొక్కటిగా దూరం చేసుకోవాలి. తీర్థాలకు వెళ్ళి పాపాలను పోగొట్టుకోవడం కంటే మనోమాలిన్యాలను తొలగించుకోవడమే ముఖ్యం. అప్పుడే మనసు నిర్మలమవుతుంది, పవిత్రంగా మారుతుంది. శరీరంలోని అణువణువు భక్తి పారవశ్యంతో పులకిస్తుంది.